రేపే somavathi amavasya, సోమవారం కూడా. అంటే సోమవారంతో amavasya కలిసి వచ్చిన రోజునే somavathi amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ somavathi amavasya అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. అంతేకాదు, ఈ somavathi amavasya నుండి మనకు కార్తీక మాసం కూడా ప్రారంభం కానుంది. ఇంతటి అద్భుతమైనటువంటి పర్వదినాన ఇంటి gummaniki idi ఒక్కటే kattandi చాలు. ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు ఎలాంటి కష్టాలు రాకుండా చూసుకునే బాధ్యత ఆ పరమశివుంది. సోమవారం అంటే పరమశివునికి చాలా ఇష్టం. శివయ్యను తలుచుకున్న వారికి, శివయ్యని నమ్ముకున్న వారికి ఎలాంటి ఆపద వాటిల్లదు. ఎన్ని కష్టాల నుండి అయినా సరే మనం బయటపడగలిగే ధైర్యాన్ని మనకు ఖచ్చితంగా కలిగిస్తాడు. అంతేకాదు, ఎన్ని దారులు మూసుకుపోయినా సరే మనకంటూ ఒక ప్రత్యేకమైన దారిని చూపించి ఆ దారిలో అద్భుతమైన విజయాన్ని కలిగించేవారే ఆ పరమశివుడు. అయితే పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు ఈ somavathi amavasya, అలానే కార్తీక మాసం. ఈ కార్తీక మాసం అంటే శివునికి చాలా ఇష్టం. ఈ మాసంలో వెలిగించిన దీపాలకి అత్యంత ప్రాముఖ్యత ఉంది. సుమంగళి స్త్రీలు ఈ మాసంలో దీపాలను నది వదిలివేస్తే అలాంటి స్త్రీలు కలకాలం సౌభాగ్యంగా ఉంటారు అని శాస్త్రం చెబుతూ ఉంటుంది. అంతేకాదు, ఈ మాసంలో వెలిగించే దీపానికి, నది స్నానానికి, దానానికి ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ మాసం అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకి ఎంతో ఇష్టమైనటువంటి మాసం. ఈ మాసంలో ఎవరైతే కార్తీక మాసం మొత్తం కూడా దీపాలను క్రమం తప్పకుండా వెలిగించి పరమశివుణ్ణి పూజించి ప్రతి సోమవారం, శనివారం రోజు పరమశివునికి పంచామృతాలతో అభిషేకాన్ని చెయ్యగలుగుతారో, అలానే ఈ కార్తీక మాసంలో ఎవరైతే సూర్యోదయానికంటే మునిపే నిద్రలేచి స్నానాలు ఆచరిస్తారో అలాంటి వారికి ఎన్ని జన్మల దరిద్రం పాపం ఉన్నా సరే ఇట్టే తొలగిపోతుంది. ఇక తీరదు అనుకున్న కష్టం నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. తీరదు అనుకున్న కోరిక కూడా వెంటనే తీరిపోతుంది. ఈ మాసం అయిపోయేలోపు ఖచ్చితంగా మీ సమస్యలన్నీ తీరిపోతాయి. కోట్ల అప్పు ఉంది, నాకు అది తీరట్లేదు, నాకు ఏ దారి కనిపించట్లేదు అని అనుకునే వారికి కూడా ఆ పరమశివయ్య ఏదో ఒక మార్గాన్ని ఖచ్చితంగా చూపిస్తారు. ఈ మాసానికి అంతటి శక్తి అనేది ఉంటుంది. కార్తీక మాసం అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో నియమనిష్ట, భక్తి, శ్రద్ధ, నమ్మకంతో పరమశివుణ్ణి పూజించి దీపాలు వెలిగించి దీపారాధన చేసి అనునిత్యం కూడా శివాలయంలో దీపారాధన చేయగలిగితే, పరమశివునికి పంచామృతాలతో అభిషేకం చేయగలిగితే ఇక మీ దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. తీరని కష్టాల నుండి మీరు బయటపడగలుగుతారు. ఎన్ని జన్మాల దరి దరిద్ర బాధల నుండైనా విముక్తిని పొందగలుగుతారు. ఘోర పాపం నుండైనా విమోచన కలుగుతుంది. ఖచ్చితంగా ఈ మాసానికి అంతటి ప్రత్యేకత ఉంది, ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో చేసే దానానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. గోమాతకి ఏదైనా ఆహారాన్ని తినిపిస్తే చాలు, అది ఏదైనా సరే ఆవుకి పచ్చి గడ్డి కానీ లేదా తోటకూర కానీ గోధుమ పిండి బెల్లంతో ముద్దలా తయారు చేసి ఆ ముద్దను కానీ నవధాన్యాలను నానబెట్టి తినిపించటం కానీ ఇలా ఏదైనా ఒక ఆహారాన్ని గోమాతకి ఈ మాసంలో తినిపించినా అత్యంత పుణ్యఫలితం లభిస్తుంది. తీరని శోకాల నుండి గట్టెక్కగలుగుతారు. శనీశ్వరుని తీవ్రమైనటువంటి దుష్ప్రభావాల నుండి బయటపడతారు. మీ జాతకంలో శనీశ్వరుడు నుండి మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా సరే ఆ శని బాధలన్నీ ఈ మాసం నుండి తీరిపోతాయి. అంతేకాదు, ఈ somavathi amavasya చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ somavathi amavasya రోజున ఎవరైనా పుణ్య నది స్నానాన్ని ఆచరించగలుగుతారో, అంటే గోదావరి వంటి వాటిలో స్నానాన్ని ఆచరించగలుగుతారో అలాంటి వారికి దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. ఒకవేళ మీ దగ్గర మీకు వెళ్ళే అంత శక్తి లేకపోతే, మీరు వెళ్ళలేకపోతే గనుక మీరు ఈ సోమవారంతో వచ్చిన అమావాస్య somavathi amavasya రోజున మీ ఇంట్లో నది నుండి తీసుకువచ్చిన నీరు ఉంటాయి కదా, తీర్థయాత్రలకి కానీ మనం ఎప్పుడైనా గోదావరికి వెళ్ళినప్పుడు కొన్ని నీటిని మనం తీసుకొచ్చుకుంటూ ఉంటాము. ఆ నీటిని మీరు స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం ఆచరించినా సరే జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి. ఆ నీటిలో రెండు పాల చుక్కలు వేసుకొని స్నానం ఆచరిస్తే మరింత పుణ్యఫలితం లభిస్తుంది. అలానే ఈ somavathi amavasya రోజున ఎవరైతే పరమశివుని ఆలయానికి వెళ్ళగలిగి శివాభిషేకాన్ని చేయించుకోగలుగుతారో అలాంటి వారికి జన్మ జన్మాల దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. పురాణాల ప్రకారం ఈ somavathi amavasya రోజు ఒక నల్లటి చీమ తాము తెలియకుండానే పరమశివుని చుట్టూ అంటే శివలింగం చుట్టూ ఏడు ప్రదక్షిణలను చేసిందట. ఆ ప్రదక్షిణల కారణంగా తెలియకుండానే ఎన్నో జన్మల పుణ్యంతో మళ్ళీ వచ్చే జన్మలో తాను అంటే ఆ చీమ కాశీరాజు కూతురిగా జన్మించింది అని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇంతటి పవిత్రమైనటువంటి రోజు కాబట్టి ఈ రోజున ఎవరైనా సరే సోమవారం రోజు శనీశ్వరుని బాధలు ఉన్నాయి, మా జాతకంలో శని దోషాలు ఉన్నాయి, మాకు ఏ పని చేపట్టినా అందులో విజయం కలగట్లేదు, ఆర్థిక సమస్యలు పట్టి పీడిస్తూ ఉన్నాయి, రకరకాల కష్టాలు, అన్ని సమస్యలే, ఏది చేద్దాము అన్నా సరే అందులో అసలు విజయం అనేదే కలగట్లేదు, ఏది పట్టినా బంగారం పట్టినా మట్టిలా మారిపోతుంది, ఏ పని సరిగ్గా అవ్వట్లేదు, ఇంట్లో అసలు ప్రశాంతతే లేదు, ప్రశాంతంగా ఉండలేకపోతున్నాము, ఆర్థికంగానైతే చాలా ఇబ్బంది పడుతున్నాము అనుకునేవారు రేపు somavathi amavasya రోజు శివాలయానికి వెళ్ళి పంచామృతాలతో అభిషేకాలు చేయించి శివాలయం చుట్టూ ప్రదక్షిణలు చేయండి చాలు. ఇక ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించండి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే సకల దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు, రేపు somavathi amavasya అత్యంత శక్తివంతమైనటువంటిది. కొన్ని బియ్యాన్ని తీసుకొని ఆ బియ్యంలో కొంచెం పసుపు కుంకుమ కలిపి అక్షంతలు అంటాం కదా, అలా అక్షంతలుగా తయారు చేయండి. ఆ అక్షంతలను రేపు మీరు దీపం వెలిగిస్తూ ఉంటారు కదా, ఆ సమయంలో పూజ గదిలో ఉంచండి. మీ పూజ పూర్తయ్యే వరకు అక్షంతలు అలానే ఉంచి పూజకు వాడండి. అలా వాడగా మిగిలినటువంటి కొన్ని అక్షంతలను తీసుకొని ఒక ఎర్రటి వస్త్రంలో వేసి చిన్న మూటలాగా కట్టి ఆ మూటను మీరు ధనం దాచే ప్రదేశంలో పెట్టండి. ఇలా రేపు somavathi amavasya రోజు చెయ్యండి. ఆ తరువాత మీరు ఎవరైతే కొడుకులు ఉన్నవారు ఉంటారో వారు రేపు ఈ ఒక చిన్న దీపాన్ని వెలిగించండి. కొడుకులు వంశోద్ధారకులు, వంశాన్ని ఉద్ధరించేవారు. ఎప్పుడు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఆనందంగా ఉంటే మన వంశం అనేది అభివృద్ధి చెందుతుంది. వారు అదృష్టంగా ఉంటేనే, వారు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండగలిగితేనే మన కుటుంబం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండగలుగుతుంది. అలాగని ఆడపిల్లలు మరి సంతోషంగా ఉండొద్దా అంటే అది కాదు. మీరు ఈ ఒక్క దీపాన్ని వెలిగించడం వల్ల మీ కుటుంబం మొత్తం కూడా ఆనందంగా ఉండగలుగుతారు. రేపు somavathi amavasya రోజు ఎవరైతే ఈ దీపాన్ని వెలిగిస్తారో ఆ ఇంట్లో కుటుంబ సభ్యులకి ఎప్పుడూ కూడా ఏ ఆపద వాటిల్లదు. ఈ దీపాన్ని యమదీపం అంటారు. ఈ దీపాన్ని రేపు దక్షిణ దిక్కున వెలిగించండి. దక్షిణ దిక్కు అనేది యమస్థానంగా పరిగణించబడుతుంది. అయితే ఈ దక్షిణ దిక్కున కొన్ని నవధాన్యాలను తీసుకోండి. ఆ నవధాన్యాల్లో గోధుమలు తప్పనిసరి ఉండాలి. ఈ నవధాన్యాలను తీసుకొని నవధాన్యాలపై రెండు మట్టి ప్రమిదలను పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి అలానే మూడు విడివిడిగా వత్తులను వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించి దక్షిణ స్థానంలో దీపాన్ని వెలిగించండి. దక్షిణ దిక్కు యమస్థానంగా పరిగణించబడుతుంది వాస్తుశాస్త్రం ప్రకారం. కాబట్టి ఈ దీపాన్ని దక్షిణ దిక్కున రేపు వెలిగిస్తే గనుక సకల దరిద్రాలు మృత్యు దోషాలు తొలగిపోతాయి. మీ కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఎలాంటి ప్రమాదము వాటిల్లదు. మరి రేపు gummaniki ఏది కట్టాలి అంటే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి.
ఆ ఎర్రటి వస్త్రంలో దక్షిణావృత శంఖాన్ని పెట్టండి. ఆ శంఖంలో ఐదు రూపాయల కాయిన్ని పెట్టి పసుపు కుంకుమను వేసి మూటలాగా kattandi. ఆ మూటను పరమశివుని ముందు పెట్టి నమస్కరించుకొని మీ యొక్క సమస్యలను చెప్పుకొని ఆ సమస్యలన్నీ తీరిపోవాలి, సంవత్సరం మొత్తం కూడా బాగా కలిసి రావాలి, డబ్బుకి ఎలాంటి లోటు రాకుండా ఉండాలి అని మనస్ఫూర్తిగా నమస్కరించుకొని పదకొండు సార్లు ఓం నమ శివాయ అని చదువుకొని ఆ తరువాత ఆ మూటను తీసుకుని వచ్చి మీ ఇంటి సింహద్వారానికి kattandi. అలా కట్టడం వల్ల మీ ఇంట్లోకి ధనం అనేది వస్తూనే ఉంటుంది. ఖచ్చితంగా ఎలాంటి దుష్టశక్తి మీ ఇంటి లోపలికి రాదు. సింహద్వారం అనేది ప్రధాన ద్వారం. మనం ఏ దుష్టశక్తి రావాలి అన్నా సింహద్వారం నుండే వస్తుంది. ఏ దైవశక్తి రావాలి అన్న సింహద్వారం నుండే వస్తుంది. ఈ దక్షిణావృత శంఖం మీ ఇంటి gummaniki ఉన్నంతకాలం ఏ దుష్టశక్తి, చెడు గాలి, నరదృష్టి అస్సలు మీ ఇంటి లోపల వరకు కాదు కదా, మీ ఇంటి ఆవరణని కూడా తాకలేవు. ఈ దక్షిణావృత శంఖానికి అంతటి శక్తి ఉంటుంది. ఈ శంఖం ఎవరి ఇంటి గుమ్మం ముందైతే రేపు సోమవారం రోజు కడతారో అలాంటి ఇంటికి సంవత్సరం పాటు ఏ సమస్య రాదు, ఏ చెడు గాలి సోకదు, డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. శంఖం అంటే చాలా ఇష్టం పరమశివునికి. కాబట్టి రేపు శంఖాన్ని ఈ విధంగా కట్టి మీ ఇంటి సింహద్వారానికి kattandi. అలానే దక్షిణ దిక్కున ఈ ఒక్క దీపాన్ని వెలిగించి ఆవుకి ఏదైనా తినిపించండి. కార్తీక మాసం మొత్తం కూడా దీపాలను వెలిగించండి. ఈ పరిహారాలు పాటించి దరిద్రాన్ని తొలగించుకోండి, ధనవంతులుగా మారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.